మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి.
MYSTIQ VIBRATION NUMEROLOGY మనిషి చుట్టూ ఆవరించేటటువంటి ఎన్నో అనేక అంశాలను వైబ్రేషన్ పరిధిలో తీసుకుని సాల్వ్ చేసినట్లయితే సమస్యలు పరిష్కారం అవుతాయండి. అయితే వైబ్రేషన్ పరిధి నిర్ణయించటం ఎలా? వైబ్రేషన్ పరిధి నిర్ణయించటానికి ఖచ్చితంగా మీకు డేట్ ఆఫ్ బర్త్ ఉండాలి. ఈ వివరాలు లేకుండా ఎనర్జీ లెవెల్స్ని మార్చటం కానీ ట్రాన్స్ఫార్మ్ చేయటం కానీ జరగవండి. ఇవి లేనప్పుడు ఏమిటి సంగతి? ఇవి లేనప్పుడు మ్యారేజ్ డేట్ తీసుకుంటాము. అయితే మ్యారేజ్ అవ్వని వాళ్ళ పరిస్థితి ఏమిటి? సో ఇలా కొన్ని కొన్ని అంశాల్లో పరిశోధన చేసినప్పుడు కొన్ని కొన్ని remedies ఫాలో అవటం వల్ల మనకి సమస్యలు సాల్వ్ అవుతున్నాయండి. ముఖ్యంగా పిల్లల విషయానికి వద్దాము. బేసిక్స్ చాలా తక్కువైపోతున్నాయండి ఈ రోజుల్లో పిల్లలకి. ఇంటర్మీడియట్ చదివిన అబ్బాయిని కానివ్వండి, లేదా 10th class exams రాసే అమ్మాయిని కానివ్వండి, ఆర్కిమెడిస్ లా ఏమిటి అంటే చెప్పట్లేదు. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే ఒకప్పుడు ఇండియాలో మేధోశక్తి చాలా ఎక్కువ, పిల్లలకి బేసిక్స్ చాలా ప్లాన్ ప్రకారం బోధించేవాళ్ళండి. ఇప్పుడు ఈ సంవత్సరం ఏం చదివామో ఎగ్జామ్ రాసాము, అయిపోయింది. సో దీనివల్ల ఏమవుతుందంటే అవసరమైనటువంటి ఆ బేసిక్ అనేది ఉండక తర్వాత తర్వాత ఇబ్బంది అవుతుందండి. కొన్ని లక్షల మంది ఇంజనీర్లు బయటికి వచ్చినా కొన్ని వేల మంది మాత్రమే సక్సెస్ సాధిస్తున్నారు అంటే కారణం ఇదే అండి. ఇప్పటికీ మనం చెప్పాల్సి ఉంటుందండి, A plus B whole square అంటే ఏమిటి? A square plus 2ab plus B square. ఇది మేము ఒక 50 ఏళ్ల క్రితం నేర్చుకున్నామండి. ఎందుకని అలా బ్రెయిన్లో ఉండిపోయింది అది? అది మాత్రమే కాదు, ఒక 20 ఫార్ములాస్ అలా ఉండిపోతాయి మనకి. ఆ ఫార్ములాలు మా చేత ఎంతగా చేయించేవాళ్ళు అంటే అది ఎలా వస్తుందో డిరైవ్ చేసి అది చూపించి అప్పుడు చెప్పమనేవాళ్ళండి. కాబట్టి అది ఎలా వస్తుందో అనేది కూడా మనకు తెలిసేది చాలా అండి. అంటే ఇప్పుడు సిస్టమ్ ఎలా అయిందంటే ఇదివరకు 2 మార్క్స్లో క్వశ్చన్స్ ఉండేవి. అది కష్టమైన తర్వాత ఫిల్ ఇన్ the blanks అనే ఉండేవి. అది కష్టమైన తర్వాత బిట్స్ వచ్చినాయండి, ABCDలు పెట్టాలి. ఇప్పుడు అది కూడా కష్టమే అనుకుని ఒక రౌండ్ ఇచ్చేసేసి దిద్దేయమంటున్నారండి. సో ఇంకెక్కడుందండి, లెవెల్స్ తగ్గుతున్నాయి. అయితే నేను గమనించిన ఒకానొక అంశం చదువులో మ్యాక్సిమం 2లో పుట్టిన వాళ్ళు కానివ్వండి, 7లో పుట్టిన పిల్లలు కానివ్వండి, 4లో పుట్టిన పిల్లలు కానివ్వండి, ఈ 3 నెంబర్స్ వాళ్ళండి, 2, 4, 7. వీళ్ళకి 2019 జనవరి 14th తర్వాత ఎడ్యుకేషన్ తగ్గిపోయేటటువంటి అంశాలు రైజ్ అయినాయండి. అప్పటిదాకా చదువుతున్న పిల్లవాడు చదవటం మొండికేసిన సంఘటనలు నా దగ్గరికి చాలా వచ్చినాయి. I mean అందరిలో కూడా ఇవన్నీ ఉంటాయండి. సో ఎవరైనా సరే పిల్లలు చదువు మీద ధ్యాస తగ్గించారు అని అంటే కనుక కొంచెం రెమెడీ తీసుకోండి. వాళ్ళల్లో కాన్ఫిడెన్స్ని, కాన్సన్ట్రేషన్ని పెంచే remedies ఫాలో అవ్వాలండి. లేదంటే పిల్లల భవిష్యత్తు తగ్గిపోతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి.